ముహూర్తచింతామణి నక్షత్ర ప్రకరణం 1. నాసత్యాంతకవహ్నిధాతృషభృద్రుద్రాత్రితోజోర్యగా అక్షేషాః పితరో భగోర్యమరవీత్వష్టాస్మీరః క్రమాత్. ఇక్కడ నక్షత్రాలకి అధిదేవతల గురించి చెప్పుకుంటూ వస్తున్నాడు. మనకి పూర్వకళామృతంలో కానీ ముహూర్తార్పణలో కానీ అక్షేష అథదస్త్రకాలహుతభృ బ్రహ్మేంద్ర రుద్రాది జ్ఞానాగా పితరో భగార్యమరవిత్వష్టాషుగాఖ్యా క్రమాత్ అంటూ ఒక శ్లోకం చెప్పబడింది. శ్రీశాఖ్యా వసుదోయపాచరణ హర్బుద్ధ్య విధాహ అని చెప్పేసి అశ్విని నక్షత్రానికి అశ్విని కుమారులు అధిపతుల్ని, భరణి నక్షత్రానికి యముడు అధిపతిని, ఆ తర్వాత యమ నక్షత్రం భరణి నక్షత్రం అంటారు. కృతికా నక్షత్రానికి అగ్ని నక్షత్రం, అగ్ని అధిదేవతని, రోహిణి నక్షత్రానికి ప్రజాపతి. మనకి కారకత్వాలు నోట్లో ఉన్నాయనుకోండి, నిఘంటువులు ప్లస్ కారకత్వాలన్నీ కూడా. రోహిణీ చ విధిర్బ్రహ్మ ప్రజాపత్యశ్చతుర్ముఖ ప్రజాపతి ప్రజేశస్య విధాత పంకజాసన. ఏమయ్యా రోహిణి నక్షత్రానికి అధిపతి ఎవరు అనగానే, అధిదేవత ఎవరు అనగానే ప్రజాపతి అండి అంటే ఆయన బ్రహ్మండి అని చెప్పచ్చు. మృగశీర్షే మృగశ్చంద్ర ఐందవో హిమదీతి, మృగశిరకి ఇక్కడ చంద్రుడు అని చెప్పాడు. ఆర్ద్ర రుద్రస్య ప్రజచ్చర్వస్థాణుర్భవోహర, ఆర్ద్ర నక్షత్రానికి రుద్రుడు అని చెప్పాడు. నిఘంటులు అందుకోసం రావాలి. ఇదే Muhurtha Bala Siksha మొట్టమొదటి ఎపిసోడ్లలో నేను ముహూర్త దర్పణంలో ఉన్నటువంటి ఆ యొక్క మన నిఘంటులు అన్నింటినీ కూడా నేను చెప్పుకుంటూ వచ్చాను. మిమ్మల్ని అందరినీ కూడా వలివేయండి అని కూడా చెప్పాను, అది గమనించుకోవాలి. పునర్వసు నక్షత్రానికి దేవమాత అయినటువంటి అదితి, పునర్వస్వదితిర్దేవమాత ఆదిత్యమేవచ నిఘంటు అది. ఇక్కడ దీనికోసం మనం శ్లోకం చదివాం. తర్వాత పుష్యమికి బృహస్పతి, ఆశ్లేషకి విద్యాజ్యోతిష్య పుష్యేతు పూజితో గురునామక వాగీశశ్చామరజ్యశ్చ జీవో దేవపురోహిత అంటాడు. ఒక సందర్భం ఇక్కడ ప్రస్తావన చేసి ముందుకు వెళ్తాను. ఆ నిఘంటులు చదువుకున్నటువంటి సంస్కృత పండితుడు వ్యాఖ్యానం రాస్తే, లేదంటే కనుక జ్యోతిష సంబంధమైనటువంటి విశేషాలు తెలిసిన పండితుడు రాస్తే పుస్తకం చాలా గొప్పగా ఉంటుంది. ఎప్పుడైనా నక్షత్రాల సంబంధ విషయాలు చెప్పుకుంటూ అక్కడ బృహస్పతి అని చెప్పి సందర్భాన్ని ఉటంకించాడు అంటే మీరు గురువు గురువు అనుకోకూడదు. అక్కడ అది పుష్యమే నక్షత్రం అనాలి, నక్షత్రాల సంబంధమైనటువంటి వ్యవహారం కాదు. అందుకోసం సంస్కృత పరిజ్ఞానం చాలా అవసరం. సంస్కృత పరిజ్ఞానం శబ్దము ధాతువు మీద కనుక అవగాహన ఉండి పుస్తకంగా చదువుతుంటే మాట్లాడక్కల మీరు సంస్కృతం కనీసం శబ్దాలు ధాతువులు చెప్పుకుని, కొంత ఇట్లా నిఘంటువులు చదువుకుని, కొంత అమరకోశం చదువుకుని, అమరకోశంలో మొదటి అధ్యాయం ఆ 270 శ్లోకాలు నోట్లు ఉండుతారు.
మనకి జ్యోతిష గ్రంథాల వరకు అన్వయం అవుతాయి. నక్షత్రాల పేర్ల మధ్యలో బృహస్పతి అని రాస్తే కనుక దేవగురువు అని రహస్యం అంటే కనుక కొంపారిపోతుంది. అక్కడ మనకి కాహళ యోగం అని చెప్పేసి నేను జ్యోతిష బాలశిక్షలో జాతక పారిజాతం చెప్పేటప్పుడు కాహళ యోగంలో ఆయన మొత్తం గురుబంధనాథయోహో అన్న పదానికి గురువు అంటే గురువు అని రాశాడు. బంధనాథయోహో అంటే బంధునాథయోహో అంటే బంధువు అంటే నాలుగో స్థానం అని రాశాడు. ఆయన మంచి పండితుడే కానట్లా, పండితుడికి జ్యోతిషం మీద అవగాహన రావాల్సిన అవసరం లేదు కదా. గురువు అనేసరికి మరి ఆయన గురువు అని డైరెక్ట్గా అక్కడ దేవగురువు బృహస్పతి అని రాసేసుకుంటూ వెళ్ళిపోయాడు. అంటే ఆ దేవగురువు బృహస్పతి అనే అర్థం చిల్ల రాసుకున్నాడు. గురువు అంటే ఇక్కడ నవమం తపదే కంచె సుకృతం గురు భాగ్యకం అని చెప్పేసి నవమ స్థానం సంబంధించిన నిఘంటు వస్తుంది. ఆ నిఘంటువు లోపల నోట్లో కనుక నానిందా గురువు బంధనాధయోహో రెండు కలిపి కనుక ఉంటే ఇక్కడ ఈ సమాసం కుదరట్లేదే అని అనుమానం వచ్చేది. ఎందుకంటే రెండు పదాలను కలిపి బంధునాథయోహో అంటాడు, ద్వితీయ ద్వివచనంలో చెప్పాడు కాబట్టి. గురువు అనేదేమో గ్రహాలకు సంబంధించింది, బంధునాథయోహో అంటే బంధు అంటే నాలుగో స్థానం దానికి అధిపతి. రాశి స్థానాలకిను గురువుకి ముడిపెట్టి గురుబంధనాథయోహ అని ఎట్లా చెప్తాడు అనేటువంటి భావంతో మనం ఆలోచించుకుంటూ వెళ్తే ఎస్ ఇక్కడేదో ఒక చిన్న మెలకు ఉందని వెనక్కి తిరిగి చూస్తే అక్కడ గురువు అంటే బృహస్పతి అని ఆయన రాశాడు. తప్పది. నవమ స్థానం, నవమాధిపతి ప్లస్ చతుర్థాధిపతి, ఆ ఇద్దరు అధిపతులు నాథయోహో ద్వితీయ వచనం అని అట్లా అన్వయం చేసుకోవాలి. అది తప్పనట్టు ప్రమాదం ధీమతామపై ఎవరికైనా పడుతుంది. తెలుగు పుస్తకమే వావిళ్ళ వారి పుస్తకమే కదా అని చెప్పి చదువుకుంటూ వెళ్తే నేను జాతక చెప్పేటప్పుడు కొన్ని ఇట్లా జరిగినాయి. దాన్ని చూసి అందరూ కూడా నన్ను నువ్వు మరీ అంత గొప్ప పండితుడు అట్లా చెప్తున్నావు ఏంటన్నారు. ఉన్నది ఎదుర్కొన్నా చెప్పాలి, నేను గొప్ప పండితుడు కాదు, నాకు ప్రస్ఫుటంగా తెలిసిన విషయాన్ని చెప్పాలి కాబట్టి చెప్పుకుంటూ వెళ్తున్నాను. అలాంటి కొన్ని అంశాలు చాలా ఉన్నాయి. అందులో భాగంగా నేను అన్నది ఏంటంటే ఇక్కడ బృహస్పతి అనేది ఎప్పుడైనా పొరపాటున కనుక ఎక్కడైనా సరే వ్యాఖ్యానాలు నక్షత్రాలు లిస్ట్ రాసేటప్పుడు బృహస్పతి అని రాశాడంటే కనుక వెంటనే మీరు ఒకసారి ఆగాలి. ఈ నక్షత్రాల్లో బృహస్పతి అన్నాడంటే కనుక ఇది పుష్యమి నక్షత్రం తెలుసుకోవాలి. అలాగే ఈయన ఆశ్లేషక సర్పం మఘ ఆశ్లేషోరగ సర్పహి అంటాడు. మఘ నక్షత్రాన్ని పితృదేవత మఘ పితాచ పైత్రశ్చ మేఖలా పితృబంధ, ఇవన్నీ నక్షత్ర నిఘంటు లోపల ఉంటే ఈ శ్లోకం టకటకా వెళ్ళిపోయేది కదా ఈపాటికి. ఉభా నక్షత్రానికి సూర్యుడు అనేటువంటి భగుడు, మరి పూర్వఫల్గుని నక్షత్రానికి ఉత్తర ఫల్గుని నక్షత్రానికి స్వాతి అనేటువంటి వాయువు, విశాఖకి ఇంద్రాగ్నులు, అనురాధకు సూర్య విశేషమైనటువంటి మిత్రుడు, అలాగే జ్యేష్ఠకి ఇంద్రుడు, మూలకి రాక్షసుడు, పూర్వాషాఢకి వరుణుడు, ఉత్తరాషాఢకి మరి ఉత్తరాషాఢకి విశ్వదతులు, అభిజిత్తుకి బ్రహ్మ, శ్రవణానికి విష్ణువు, ధనిష్ఠకి అహిర్బుధ్నుడు, రేవతికి సూర్యుడు అంటే పూష అనేటువంటి వార్లు ఆధిపత్యంలో ఉన్నారు. ఇక్కడ మీరు అందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే ఇట్లాంటి విశేషాలను మిగతా గ్రంథాల్లో కూడా మనకి చాలా స్పష్టంగా నిర్ణయం చేసి ఇచ్చాడు, ఇట్లా ఉంది ఈ పరిస్థితి అని. కాబట్టి ఇక్కడ మీ అందరికీ నేను చెప్పేది ఏంటంటే నాసత్యాంత గవర్నిధాతృషభృద్రుద్రాత్రితోజోర్యగా అనే శ్లోకం మీరు చదివినా సరే అర్క్షేష అసతస్రకాల హుతభుక్ బ్రహ్మేంద్రో రుద్రాదితి జ్యారాగా పితరో భగార్యమర్వత్వష్ట్రాషుగాఖ్యాక్రమాత్ అనేటువంటి శ్లోకం వలిచినా సరే ఏదో ఒక శ్లోకం కనుక వెలిస్తే ఈ గ్రహాల యొక్క అధిదేవతలు మన మైండ్లో ఉంటారు. లేదా నిఘంటువులు వలిస్తే కనుక అన్నిటికీ ఉపయోగపడుతుంది అందులో. కాబట్టి కొన్ని శ్లోకాలు మీరు నోట్లో వల్లించి పెట్టుకుంటే ప్రతిదానికి పుస్తకం తీసి చూస్తే అవ్వదు. వెనకాల ఇప్పుడు చెప్పిన శుభాశుభ ప్రకరణంలో ఎన్ని విశేషాలు చెప్పాడు, చివరికి వాటన్నిటిని కూడా వల్లిస్తే చాలా ఉపయోగంగా ఉంటుంది. ఎక్కడ సభలో కూర్చొని మాట్లాడేటప్పుడు ముహూర్త చింతామణి బృహజ్జాతకం మీద మాట్లాడితేనే పండితుడిగా గుర్తిస్తారు. మీరు ముహూర్త మా దర్పణంలో పూర్వకాలంలో తీసుకొచ్చి పండిత సభల్లో జ్యోతిష సభల్లో పెద్దగా గొప్పగా దాన్ని గుర్తించరు. అందువల్ల అది ఒకటి గమనించుకోవాలి. ఇక్కడ ఏం చేశారంటే ఈ 27 నక్షత్రాల్లో చాలా విశేషమైనటువంటి ప్రకరణం ఇది ఒకటి. ముహూర్త చింతామణిలో ఒకే చోట ఏ నక్షత్రంలో ఏ కార్యక్రమాలు చేయొచ్చు అనే విశేషాలు రాసుకొచ్చాడు. మనకే సహజంగా ఏం చేశాడంటే మిగతా గ్రంథాల్లో ఉపనయనం అనగానే ఉపనయనం పనికొచ్చే నక్షత్రాలు లిస్ట్ ఇచ్చాడు. అదొక రకం, ఇదొక రకం. వస్త్రోపనయన క్షైర సీమంతాభరణక్రియ స్థాపనశ్చే భయాన స్త్రీ కృషి విద్యాదయోష్విగే. ఇక్కడ నూతన వస్త్రాభరణ ధారణ, ఉపనయనం, చౌలం, సీమంతం, ఆభరణం పనులు, దేవతా ప్రతిష్టలు, ఏనుగు సంబంధించిన క్రియలు, యాత్ర, స్త్రీ సంబంధమైన పనులు, వ్యవసాయ పనులు, విద్యలను స్వీకరించడం, మొట్టమొదటి ఇవన్నీ కూడా అంటే అక్షర స్వీకారానికి అశ్విని పనికి వస్తుంది. ప్లస్ కొత్తగా ఇవాళ మనం ఒక డిగ్రీ చదువుతున్నాం, డిగ్రీ చదువుతూ మధ్యలో ఉన్నటువంటి ఏదైనా సంగీతం కోర్సులు వెళ్దాం అనుకుంటాం, అది విద్యారంభం అంటారు. ఇంకా అక్షరాభ్యాసం ఉండదు, అక్షర స్వీకారం ఒకసారి చేస్తారు. మొట్టమొదటి వాడికి ఏ రకమైన చదువుకైనా సరే స్వీకారం చేసి ఓ నామః శివాయ సిద్ధం నమః అని రాయించి తర్వాత చేస్తారు. అది తండ్రి చేయాలి ఫస్ట్. తండ్రి అంటే మనకి మహామహా గురువులు పెద్ద పెద్ద పండితులు ఎంతమంది ఉన్నప్పటికీ కూడా ఫస్ట్ ఆ అక్షరాలు తండ్రి రాయించాలి. తర్వాత మిగతా వాళ్ళు మిగతా వ్యవహారాలు వెళ్ళాలి. ఈ మిగతా చదువులు కన్నిటికీ కూడా ప్రారంభాన్ని స్కూలు మారడాలు, వేరే ట్యూషన్లు చేరడాలు, లేకపోతే వేరే చదువు ప్రారంభించడం, ఇవన్నీ విద్యారంభం అంటారు. ఇలా విద్యారంభానికి పనికొస్తుంది ఈ అశ్విని నక్షత్రం. అలాగే మళ్ళీ అక్షర స్వీకారానికి కూడా పనికొస్తుంది, గమనించుకోవాలి. భరణి నక్షత్రం విషయంలో వాపి కూపతడాగాది విషశస్త్రోగ దారుణా బిలప్రవేశ గణితన హి క్షిపాయమభ్యేషుభా. వాపి కూపతటాకాదుల యొక్క నిర్మాణం, విషశస్త్రధారణ కర్మలు, బిలప్రవేశాలు, ఇవన్నీ కూడా దానికి సంబంధించినటువంటి గణితం కానీ, దాంట్లో ఉన్నటువంటి నిధులను వెతకడం కానీ, వీటికన్నిటికీ కూడా భరణి నక్షత్రంలో బాగా ముహూర్తం చేస్తున్నాడు. అయితే యాక్చువల్లీ బిలప్రవేశాలు అంటే అండర్ గ్రౌండ్స్. ఇక్కడ ఈ భరణి నక్షత్రం అంతా కూడా భరణి స్యాత్ యమోయాం యస్త్వంతకో యమసంవీక.
మన వాళ్ళు ఏం చేశారంటే అసలు అరే అబ్బాయి ఎందుకు ఈ భరణితో నీకు ఆటలు, అసలు భరణి నక్షత్రాన్ని మర్చిపో, శుభకార్యాలకు దేనికి కూడా అసలు వేయద్దు అని చెప్పారు. ఈయనేమో వాపీ కూపతటాకాదుల నిర్మాణం అన్నాడు. మన వాళ్ళు అసలు వాపీ కూపతటాకాలకి ఈయన ఎంత చెప్పని ఆ భరణిలో వెళ్ళరండి. ఎందుకంటే రోజువారీ నీళ్ళు ఉంటేనే ఇల్లు మనం పనులు చేసుకునే అవకాశం వస్తుంది. ఇక్కడ ఆ కారణం చేత మనకి మొండివాదం అనుకోవచ్చు, బండవాదం అనుకోవచ్చు, అసలు మొత్తం భరణి నక్షత్రంలో ఏ విధమైనటువంటి శుభ పరిణామాలు శుభ ప్రకరణాలు చేయకుండా ఉండడం అనేది ఒక అలవాటుగా ఉంది. ఈయన వాపి కూపతటాకాల యొక్క నిర్మాణమే చెప్పుకుంటూ వచ్చాడు. మనకి అసలు బావులు తవ్వడం అనేది అలవాటు లేదు. ఈ బావులు తవ్వే విషయానికి, అలాగే చెరువులు, అలాగే బోరింగ్లు ఇవన్నీ తవ్వే విషయానికి వచ్చేసరికి ఊర్ధ్వముఖ నక్షత్రాలు, అధోముఖ నక్షత్రాలు, తిర్యంగముఖ నక్షత్రాలు కొన్ని ఉన్నాయి. మొక్కలు వేసాం, మొక్కలు పైకి మొలవాలి, ఊర్ధ్వముఖంగా రావాలి. మనం లోపల అధోముఖంగా వెళ్తున్నాం, జల ఊర్ధ్వముఖంగా పైకి రావాలి. కాబట్టి ఇక్కడ ఊర్ధ్వముఖ నక్షత్రాల మీద వ్యవసాయానికి, బోరింగ్లకి వాటికి ఎక్కువ చూస్తూ ఉంటారు. ఈ యమ సంజ్ఞ ఉంది కాబట్టి అనే ఉద్దేశంతో ఈ బోరింగ్కి, బావికి వీటికి సంబంధించి మాత్రం యమ నక్షత్రం అయినటువంటి భరణి నక్షత్రం ఈయన కొన్ని ఈ వాపి కూపతడాగాదులు నిర్మాణం చేసుకోమని చెప్పినా కానీ మన వాళ్ళు వినరు. అగ్ని ఆధానాస్త్రస్త్రోగ్న సంధి విగ్రహదారుణా సంగ్రామౌషధనా ధనావాతి వాతాది క్రియా శస్త్ర సహస్ర సర్వే. ఇక్కడ అగ్నితో కాల్చేటువంటి పనులు అంటే అగ్ని నక్షత్రం కదా కృతిగా. తర్వాత అనేక శస్త్ర ప్రయోగాలు, ఉగ్రకర్మలు సంబంధి విషయం, యుద్ధం, అలాగే ఔషధ సేవ, వాద్య విషయాలు ఇవన్నీ కూడా కృత్తికా నక్షత్రం 4 సీమంతోన్నయనోద్వాహ వస్త్రభూషాస్త్రాక్రియా పౌష హస్తస్య స్వభిషేక ప్రతిష్ఠ బ్రహ్మే బ్రహ్మే శుభాః. సీమంత పుంసవనాలు, వివాహం, వస్త్రభూషణాత్యలంకరణలు, శాశ్వతమైన పనులు, ఏనుగులు, గుర్రాల విషయాలు, రాజ్యాభిషేకాలు, ప్రతిష్టలు మొదలైన పనులన్నీ కూడా రోహిణిలో చేసుకోవచ్చున్నాడు. ఇక్కడ రోహిణి నక్షత్రానికి అసలు అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమం ఆ కార్యక్రమాన్ని పట్టింపు లేదు. అశ్విని నక్షత్రానికి గృహప్రవేశం ఒకటి నిషేధం ఉంది, మిగతా ఏది నిషేధం లేదు, అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు. కారణ భగణ దోషం లత్తాపదోషం నవిష ఘటికా దోషం రోహిణీయుక్త చంద్రమా అంటాడు. ఒకవేళ పొరపాటున నీకు బుద్ధి పొరపాటు జరిగి రోహిణి నక్షత్రంలో కనుక ఏదో వర్జ్యం తగిలిందనుకో, వాడు పెద్దగా పట్టించుకోకలేదు అబ్బాయి రోహిణిలో ఉంది కానీ విషదోషం వర్జ్యదోషం కూడా లేదు దానికి. అంతేకాదు ఈ రోహిణి నక్షత్రం మీద విపది ప్రత్యేక చేవ చరమం చాద్యకం వినా స్వచ్ఛ స్పర్శగత చంద్ర సుహృద సర్వ కర్మ అంటాడు. ఈ మృగశిరా నక్షత్రంలో 1, 2 పాదాలు, రోహిణి నక్షత్రంలో రెండు కూడా ఉచ్చులో ఉన్నటువంటి నక్షత్రాలు కదా. అలాగే పునర్వసు 4వ పాదం పుష్యమి నక్షత్రం. అంటే ఇక్కడ కృత్తికే 2, 3, 4 కూడా వృషభంలో ఉన్నాయి. కానీ ఇక్కడ మనకి ఈ మృగశిర నక్షత్రం, రోహిణి నక్షత్రం ఈ రెండు విషయాల్లో వచ్చేసరికి ఒకవేళ పొరపాటున తారాబలం చూసేటప్పుడు విపత్తు తార ప్రత్యేక తార అయినప్పటికీ కూడా దోషాలు ఉండవా అని చెప్పారు. ఈ రోహిణి నక్షత్రం మృగశిర నక్షత్రంలో అన్ని కర్మలు చేసుకోవచ్చు. ఈ కర్మకి నిషేధం, ఆ కర్మకి గ్రాహ్యం, ఆ కర్మకి నిషేధం, ఈ కర్మకి గ్రాహ్యం అనేటువంటి మాటలు ఎక్కడ కనబడవు మీకు గ్రంథాల్లో, ఎన్ని గ్రంథాలు చూసినా అటువంటి గొప్పదైన నక్షత్రాలు. అలాగే కర్కాటకంలో కూడా పునర్వసు 4 పాదం పుష్య నక్షత్రానికి వచ్చేసరికి తారాబలంతో పెద్దగా ప్రాబ్లం లేదు అబ్బాయి అన్నాడు. ఇక్కడ కృత్తిక 2, 3, 4 పాదాల్లో మనం శుభకార్యాలు ఏం చేయం కదా, అలాగే మరి ఆశ్లేషలో ఏం చేయం కదా, అందువలన అన్నింటిని వదిలేసి ఇక్కడ విపది ప్రత్యేకే చేవ సర్వం చాతికం స్వచ్ఛ స్పర్శగత చంద్ర సుహృద సర్వకర్మతో అనేటువంటి శ్లోకంలో ఇచ్చినటువంటి వాక్యాలను బేస్ చేసుకుని ఈ రోహిణిలో మృగశిరలు అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు ప్రతిష్టాభూషణోద్వాహ సీమంతోన్మయన క్రియా క్షౌరవాస్తు గజోష్వాశ్వ యాత్రా శస్యాస్య చంద్రభే. ఇక్కడ రాసినటువంటి గ్రంథాల్లో ఇందులో పేర్లన్నింటినీ కూడా ఉటంకించకుండా ముందుకెళ్ళిపోయారు. అందువల్ల ఏంటంటే నేను వాటి గురించి ఎక్కువగా మాట్లాడలేను. కానీ ఇక్కడ రోహిణి నక్షత్రానికి మృగశిర నక్షత్రానికి వచ్చేసరికి బంగారం ఆభరణాలు ధరించాలన్నా, దేవతా ప్రతిష్టలు చేయాలన్నా, బావులు తవ్వించాలన్నా, చెరువులు తవ్వించాలన్నా, బోరింగ్లు తీయించాలన్నా, దేవాలయాల నిర్మాణాలు శంకుస్థాపన చేయాలన్నా, గృహం కట్టాలన్నా, లేదా సింహద్వారం ఎత్తాలన్నా, స్లాబ్ వేయాలన్నా, అది శంకుస్థాపన చేయాలన్నా, వివాహం చేయాలన్నా, సీమంతం, పుంసవనం, ఇట్లా సర్వకర్మలకి రోహిణి మృగశిర నక్షత్రాలు చాలా విశేషమైన నక్షత్రాలు. ఇది గమనించుకోవాలి. ఉపనయనం, విద్యారంభం, కొత్తగా విద్యారంభం, అక్షర స్వీకారం, ఎట్లాంటి పనులు చూసినా కానీ ఇక్కడ రోహిణి మృగశిరలన్నీ కూడా బాగా పనిచేస్తూ ఉంటాయి. ఇలాగే మొత్తం ఇక్కడ ఈ నక్షత్ర ప్రకరణలో 27 నక్షత్రాల మీద కూడా ఆయన విశేషాలు చెప్పుకుంటూ వచ్చాడు. కాబట్టి ఇందులో ఈ పని పూర్తయిన తర్వాత ఈ 20 నక్షత్రాలు ఒక్కసారి మీరు అందరూ కూడా ఈ ముహూర్త చింతామణిలో ఉన్నటువంటి చదవండి. నేను కూడా వరుస క్రమంలో చదువుకుంటూ వెళ్తాను. రేపటి రోజున మరొక ఎపిసోడ్లో మనం కలుసుకుందాం. అయితే మీ అందరికీ చెప్పొచ్చేటువంటి అంశం ఏంటంటే ఈ యొక్క నక్షత్రాలని 20 నక్షత్రాలని ఎక్కడెక్కడ ఏ ఏ అంశాలకి మనం సరిగా వాడుకుంటాం, ఎక్కడ వాడుకోం, వీలైనంత వరకు ఎక్కడ మందులింపుగా మనం ఈ యొక్క శాస్త్రంలో ఉన్నటువంటి విషయాల్లో ఎవరైనా పొరపాటు చేస్తే ఎట్లా మాట్లాడాలి, లేకపోతే ఎట్లా వదిలేయాలి, ఇవన్నీ కూడా మనకి గ్రంథాలు పాఠం పూర్తయ్యేలోపుగా కొంచెం మనం జెన్యూన్గా వీటన్నిటిని కూడా 10 మందికి పెద్ద విషయంగా పాఠాలు చెప్పేందుకు వీలుగా తయారవ్వాలి. శాస్త్రాన్ని నేర్చుకోవడం కాకుండా శాస్త్రం పాఠం చెప్పే స్థాయికి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు అందరికీ తెలుస్తాయి. కాబట్టి 27 నక్షత్రాల మీద ఏ ఏ కార్యక్రమాలు చేసుకోవచ్చు, ఏ ఏ కార్యక్రమాలు చేసుకోకూడదు అనే అంశాలను ఇక్కడ గ్రంథకర్త ఏవైతే చెప్పాడో వాటన్నింటినీ కూడా తెలుసుకుని వివరణగా వాటి మీద శోధన చేస్తారని చెప్పి ఆశిస్తూ స్వస్తి.